నమస్తే, welcome to Rajees Mahila Sena. మరి ఈ ఛానల్ ప్రారంభించిన అచిరకాలంలోనే చాలామంది లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక వినూత్నమైన టాపిక్తో మీ ముందుకు మీ ముందుకు వచ్చింది Rajees Mahilasena. మనకి ఎన్నికల అనంతరం దేశం మొత్తం మరియు నేషనల్ మీడియా అంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని పరిశీలిస్తుంది. దేశంలో ఉన్న మేధావులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు అని ఆసక్తిగా వింటున్నారు. దానికి కారణం, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికల్లో ఎన్నికల ముందు మేనిఫెస్టోల్లోనూ లేదా ఎన్నికల వాగ్దానాల్లోనూ, మరలా విజయానంతరం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అనుసరించే విధానాల్లో వారు పేర్కొనే అంశాలు ఏ విధంగా ఉంటాయంటే సంక్షేమ పథకాలు, రాష్ట్రానికి చేసే అభివృద్ధి పథకాలు ఈ విధంగా ఉంటాయి. ఇందులో చాలా వినూత్నంగా, సరికొత్తగా మరి ఒక అంశాన్ని మన జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ చెందిన నాయకుడు, ఆయన మాట్లాడుతున్నది నైపుణ్య గణన, స్కిల్ సెన్సస్. ఆయన ఇది ఎప్పటి నుంచో ప్రస్తావిస్తూ ఉన్నారు ఆయన ప్రసంగాల్లో. మరి కులగణన చేస్తారు, అలాగే మరి వయోగణన చేస్తారు. ఇవన్నీ కాకుండా నేను నేను చేయాలనుకున్నది ఏంటంటే స్కిల్ సెన్సస్, నైపుణ్య గణన చేయాలి. యువతలో మన రాష్ట్ర జనాభాలో కానీ దేశ జనాభాలో కానీ నైపుణ్యం వాళ్ళ అభిరుచి మేరకు మనం గణన చేసి వాళ్ళ యొక్క టాలెంటు, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్, వాళ్ళ యొక్క అభిరుచి ఏ మేరకు ఉందో గ్రహించి ప్రభుత్వాలు ఆ యువతకి, విద్యార్థులకి అటువంటి స్కిల్స్ దాంట్లో ట్రైనింగ్స్ ఇవ్వడం, ఆ దిశగా ఉపాధి కల్పించే దిశగా వాళ్ళకి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావాలి, ఎటువంటి ట్రైనింగ్ సెంటర్స్ కావాలి, ఎటువంటి డెవలప్మెంట్ సెంటర్స్ కావాలి, అవన్నీ ఏర్పాటు చేయడం ద్వారా యువతకి ఉపాధిని కల్పిస్తూ సంపద సృష్టించే విధంగా ముందుకు తీసుకెళ్ళిపోవాలి రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అని ఆయన సూచించడం జరుగుతుంది. దీన్ని ఆయన ప్రపోజ్ చేయగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే దిశగా మేనిఫెస్టోలో పెట్టి ముందుకు సాగుతున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. దీని గురించి ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు,
గణాంకాలు, మీది ఏ కులం, ఏ సామాజిక వర్గం, మీ జీతభత్యాలు ఎంత, మీకు ఆస్తిపాస్తులు ఉన్నాయని అడుగుతారు. నాకేమనిపిస్తుంది అంటే మీకు ఏం కావాలి, నీకు ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ కావాలి, నీ అభిరుచి ఏంటి, నీకు ఏమైనా స్కిల్స్ కావాలా, నీకైనా మెరైన్ ఇంజనీరింగ్ మీద అదు నీకు అవగాహన నీకు అవగాహన కావాలా, ఏదైనా ప్రత్యేకమైన స్కిల్ డెవలప్మెంట్ కావాలా అని చెప్పి ఆ గణాంకాలు అడిగే పరిస్థితుల్లో లేరు ఎవరు. మన చంద్రబాబు నాయుడు గారు నేను మాట్లాడుతా ఒకటే చెప్పాను, భవిష్యత్తులో కుల గణాంకాలతో పాటు యువతకి కావాల్సిన ప్రతిభ, సమర్థత, అభిరుచి గణాంకాలను తీసుకోండి. దానికి తగ్గట్టుగా టైలర్ మేడ్ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. రెండు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతలో ఉన్న అభిరుచి, నైపుణ్యం, సమర్థత ఆధారంగా దానికి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని, ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ని ఇస్తూ ముందుకు తీసుకువెళ్ళాలి. నిజంగా దేశానికి అవసరమైన సంపద ఈ నదులు, వనరులు, ఖనిజాలు కావు. కలలు కనే యువత నిజమైన ఖనిజం దేశానికి అని చెప్తా ఉన్నారు. మన ప్రియతమ రాష్ట్ర రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా ఎయిమ్ బిగ్, డ్రీమ్ బిగ్ అని చెప్పారు. ఎవరైతే కలలు కంటారో, కలలు అంటే ఇక్కడ వారు చెప్తున్న కలల్ని అర్థం చేసుకోవాలి మనం. ప్రతి మనిషికి ఒక అభిరుచి ఉంటుంది. యూజువల్గా తల్లిదండ్రులు డాక్టరో, ఇంజనీరో, లాయరో ఇవి సెటిల్ అయితేనే మేధావులుగానో లేదా ఉద్యోగస్తులుగా మంచి ఉద్యో మంచి ఉద్యోగస్తులుగా సంపాదనతోనూ సెటిల్ అవుతారని భావించడం, ఒకే ఒక రొటీన్ దిశలో వాళ్ళని మరి వారి యొక్క పిల్లల్ని, విద్యార్థుల్ని నడిపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటంటే, విద్యార్థులు లేదా బిడ్డలకి ఏ విషయం మీద ఆసక్తి ఉందో దాన్ని పెంపొందించే దిశగా, దాని మీద స్కిల్ డెవలప్మెంట్స్ ఇచ్చే విధంగా తల్లిదండ్రులు మరియు ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించి ముందుకు నడిపించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్తా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైతు ఉంటాడు. ఆయనకు ఒక రెండు ఎకరాల భూమి ఉంటుంది. అందులో టమాటా విపరీతంగా పండుతుంది. కానీ పంట కాలంలో అందరికీ ఒకేసారి టమాటాలు మనకి దిగుమతి వచ్చేసరికి అది రూపాయి రెండు రూపాయలతో ఉంటుంది రేటు. కాబట్టి అదే టైంలో మనకి ఒక స్కిల్ డెవలప్మెంట్ని, స్కిల్స్ నేర్పించినట్లయితే ఆ కుటుంబంలో ఉన్న మహిళలు లేదా ఆ కుటుంబంలో ఉన్న బిడ్డలు ఆ టమాటాల్ని ఒక జామ్గానో, జ్యూస్గానో, ప్యూరీగానో దాన్ని తయారు చేయగలగడం, దాన్ని మళ్ళీ ప్రిజర్వ్ చేయగలగడం, ప్యాకింగ్స్, మరి సేల్స్, మార్కెటింగ్ చేసుకోవడం, ఇటువంటి స్కిల్స్ వాళ్ళలో కానీ ఒక నైపుణ్యాన్ని మనం పెంపొందించినట్లయితే దాన్ని వాళ్ళు ఆర్థికంగా ఎంతో ముందుకెళ్ళేలాగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఒక భవన నిర్మాణం మీద ఒక స్టూడెంట్కి ఆసక్తి ఉంటుంది. ఇప్పుడు మెటల్ స్ట్రక్చర్ అని చెప్పేసి కోర్సెస్ వస్తున్నాయి. వాటితో చాలా సత్వరంగా, త్వరితంగా భవన నిర్మాణాలు చేసే అవకాశం ఉంది. అటువంటిగా వినూత్నమైన ఏ ఏ రంగాల్లో ఆసక్తి ఉంటే ఆ రంగాల్లో వాళ్ళని ముందుకు ప్రోత్సహించి అటువంటి ట్రైనింగ్స్ ఇవ్వడం ద్వారా దేశ సంపదని పెంచవచ్చు, మరి బిడ్డల యొక్క భవిష్యత్తుని కూడా ఉజ్వలంగా తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అటువంటి విధానాల దిశగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన ఈ మన ఎన్నికల సభల్లో కూడా మరొక విషయాన్ని కూడా ప్రస్తావించారు. ప్రతి ఒక యాభై వేలు లక్ష మంది జనాభాలో కూడా స్కిల్స్ని గుర్తించి నేను ఒక లక్ష పది లక్షల రూపాయలు ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ మీద వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్గాను ముందుకు వెళ్ళడానికి సెంటర్స్ లేకపోతే బిజినెస్లు పెట్టుకునేలా కూడా నేను ఉపాధి కల్పించే దిశగా కూడా తీసుకువెళ్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మనకి వస్తున్న వార్తల నేపథ్యంలో ఆయన పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ శాఖలు కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి గాంధీజీ గారి కలలు కన్నట్లుగా గ్రామ స్వరాజ్యం మన భారతదేశానికి అవసరమని ఆయన చెప్పారు. కాబట్టి గ్రామ స్థాయి నుంచి, రూట్స్ లెవెల్ నుంచి కూడా ఈ డెవలప్మెంట్ సాధించాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ప్రతి మనిషిలో, మహిళలో, యువతలో, స్టూడెంట్స్లో, ప్రతి వ్యక్తిలోనూ ఉన్న స్కిల్ని డెవలప్ చేసి వాటిని బయటికి తీసుకొచ్చి వాటిని పెంపు వాళ్ళ అభిరుచికి అనుగుణంగా వృద్ధి చేసుకునే విధంగా అటువంటి కోర్సెస్ అన్నీ ఇచ్చి ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. నా వరకు నా ఎక్స్పీరియన్సే చెప్పినట్లయితే నేను డిగ్రీ చేసి పీజీ చేశాను. నేను కాకినాడ సిబిఎం స్కూల్లో చదువుకున్నాను. మాకు కృపావతి టీచర్ అని చెప్పేసి ఈ క్రాఫ్ట్స్ అవి, స్టిచ్చింగ్, సూయింగ్, ఎంబ్రాయిడరీ నేర్పే క్లాస్ ఒకటి ఉండేది, యాక్టివిటీస్. దాంట్లో ఆ టీచర్ నేర్పించింది నేను చిన్నతనం నుంచి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవడం అన్నది జరిగింది. అయితే అది తదనంతర కాలంలో నాకున్న దాని మీద ఉన్న ఇంట్రెస్ట్తో జస్ట్ ఈ రోజుకి కూడా ఒక సింగిల్ థ్రెడ్, ఒక నీడిల్ యొక్క ఖరీదు ఐదు రూపాయల లోపుగానే ఉంది. మరి ఆ రెండు ఐదు రూపాయల లోపు ఖర్చుతో ఉపయోగించి ఒక ఫాల్ స్టిచ్ చేసినట్లయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇన్కమ్ వస్తుంది ఎవరికైనా. నేను నా యొక్క వృత్తిని ప్రవృత్తిగా చేసుకుని నా హాబీ ఇంట్రెస్ట్ దేని మీద ఉందో దాన్ని ఒక ఫ్యాషన్ డిజైనింగ్గా, ఒక ఫ్యాషన్ డిజైనర్గా నేను బొటిక్ నిర్వహించి నెలకి ఐదు లక్షల రూపాయలు వరకు నేను ప్రాఫిట్ సంపాదించే దిశగా ముందుకు సాగిన వైనం నా జీవితంలోనే అనుభవం ఉంది. అంతేకాకుండా నేను రాజీస్ ఫ్యాషన్ చిమ్నీ అనే బొటిక్ని ఏర్పాటు చేసి పాతిక సంవత్సరాలుగా గత పాతిక సంవత్సరాలుగా కాకినాడలో సిల్వర్ జూబ్లీ దిశగా పయనం పయనం చేసి నేను ఒక పాతిక మంది వరకు కూడా ఉపాధిని కల్పించగలిగే స్థితికి చేరుకున్నాను. అంతేకాకుండా నాకున్న మరొక అభిరుచి కుకింగ్ మీద ఇంట్రెస్ట్ని కూడా నేను దాన్ని బిజినెస్గా మలుచుకొని Rajees culinary art and food service అనే పేరుతో దా నేను దానిలో కూడా అనేక మందికి గ్రామీణ మహిళలకి నేను శిక్షణ ఇవ్వడం, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కలిగేలాగా ఇన్కమ్ వచ్చేలాగా కూడా నేను వాళ్ళకి చూడడం జరిగింది. కాబట్టి ఎవరిలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసి దాన్ని ఉపాధిగా మలుచుకొని మనకి మనం డెవలప్ అయ్యేలాగా, రాష్ట్రం యొక్క ఆర్థిక ప్రగతి కూడా మనం తోడ్పడేలాగా ముందుకు సాగడం అనేది అనివార్యం. కళ్యాణ్ గారు చెప్తున్నట్లుగా ఏదైతే మరి అభిరుచి మేరకు వాళ్ళ ఉన్న నైపుణ్యాన్ని మరీ ఇంత పదును పెడుతూ తల్లిదండ్రులతో పాటు దాన్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వాలు కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తే యువతకు బంగారు భవిత ఉంటుంది, రాష్ట్రానికి దేశానికి కూడా బంగారు భవిత మరి చేకూరుతుందని చెప్తున్నారు. ఈ దిశగా నూతనంగా వినూత్నంగా ఆలోచించే నాయకులు కూడా మనం నిలబడి ముందుకు సాగుదామని తెలియజేస్తా ఉన్నాను. Thank you. Please subscribe Rajesh Mahila Sena.